Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ కథ ఏంటంటే మోటివేషన్ స్టోరీ, తండ్రి కొడుకులు. అందులో ఏంటంటే నీతి కొంచెం చెప్తాను ఇప్పుడు, మీరు లాస్ట్లో అసలైనవన్నీ ఉన్నాయి చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. నే ఏదైనా ఒక విద్య కానీ ఏదైనా సరే మనం నేర్చుకోవడం అన్నది అంతం అయిపోయింది అనుకోకూడదు. ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా తపన ఉంటే ఎంత పైకన్నా వెళ్తాం. దాని గురించి తండ్రి కొడుకులు చేసింది ఏంటి, వాళ్ళిద్దరు ఎలా పైకి వచ్చారు, వాళ్ళిద్దరు నేర్చుకున్నది ఏమిటి, ఎలా ఉంది, అంటే తండ్రి కొడుకా కొడుకు తండ్రికా ఎలా సలహాలు చెప్పారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి, కథ స్కిప్ చేయకుండా వినాలి, కథలోకి వెళ్ళాలి. కథ స్కిప్ చేయకుండా వింటే మీకు కూడా అందరికీ అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, పదండి అయితే కథ విందాం. ఒక ఊర్లోని అనగనగా ఒక ఊర్లోని ఓ తండ్రి కొడుకు ఉంటారు. తండ్రి ఎలా తండ్రి అంటేనే పెద్ద ఆర్టిస్ట్, బాగా బొమ్మలు వేస్తుంటాడు, చాలా బాగా చేస్తుంటాడు. అసలు ఆయనకి బొమ్మలకి లక్షలు వేలు కోట్లు ఇచ్చి కూడా కొనిసుకుని జనాలు వస్తుంటారు. అంత బాగా వేస్తుంటాడు. అంత మంచి ముందు కొంచెం కొంచెం వేసేవాడు, మంచి అలాగా రాణింపు వచ్చి పెద్ద కళాకారుడు అయిపోయాడు. ఇలా చేస్తూ చేస్తూ బోల్డంత డబ్బు సంపాదించాడు. ఇతను ఏం చేస్తున్నా కూడా కొడుకు పక్కనే ఉండేవాడు. కొడుకు పక్కనే ఉండి తండ్రి ఏం చేస్తున్నాడో ఎలా చేస్తున్నాడో ఇవన్నీ గమనిస్తూ ఉండేవాడు అనమాట కొడుకు. తండ్రి ఆర్ట్ బొమ్మలు వేసేవాడు కదా, తండ్రి ఎలా బొమ్మలు వేసేవాడు గమనించి తను కూడా మెల్లిమెల్లిగా చిన్న చిన్నప్పటి నుంచే కొంచెం కొంచెం వేస్తూ ఉండేవాడు. తండ్రి తండ్రిలాగే బాగా వేస్తూ ఉండేవాడు. తండ్రి ఏం చేసేవాడు, ఇతను వేస్తున్న కొడుకు వేస్తున్న బొమ్మలన్నిటికీను తండ్రి ఇందులో ఈ తప్పు ఉంది, ఇందులో ఈ తప్పు ఉంది, ఇందులో ఈ తప్పు ఉంది, అది ఈ బొమ్మలో ఇలా చెయ్యాలి ఏమో చెప్పేవాడు. తండ్రి అనుభవశాలి కదా తండ్రి, అనుభవశాలిని అడిగి చూడంటారు. అందుకని అనుభవశాలి కూడా తను అడిగే అతను చెప్తుండేవాడు. ఆ తప్పులన్నీ దిద్దుకుంటూ ఉండేవాడు, చికాకు పడేవాడు కాదు కొడుకు ఎప్పుడు కూడా. తండ్రి ఏ తప్పులు చెప్పినా కూడా వెంటనే తను దిద్దుకొని ఇంకా మెరుగ్గా ఇంకా బాగా ఇంకా బాగా ఇంకా బాగా బొమ్మలు వేస్తూనే ఉన్నాడు. ఇతను యుక్త వయసు వచ్చింది, పెద్దవాడు అయ్యాడు. అయ్యేసరికల్లా ఇతని బొమ్మలకి డిమాండ్ పెరిగిపోయింది, తండ్రి బొమ్మలకి డిమాండ్ తగ్గిపోయింది. అలాగా తండ్రి అలా చెప్తూనే ఉన్నాడు. ఎంత ఎంత పెద్దవాడైనా కొడుకు పెద్దవాడైపోయాడు కొడుకు అయినా కూడా తండ్రి మటుకు తన సలహాలు అన్నమాట, బొమ్మలో ఏ తప్పు ఉందో ఆ తప్పు ఉంది అలా చెప్తుండేవాడు. చాలా గిరాకీ వచ్చేది, ఓ బోల్డంత డబ్బులు సంపాదించుకుంటూ ఉండేవాడు అనమాట ఇతను. కొడుకు బాగా సంపాదన పడాడు, తండ్రి మెల్లిగా డౌన్ఫాల్ అనమాట. మరి ముసలాళ్ళ బొమ్మలు నచ్చవు కదా కొంతమందికి, అలా అనుకోవచ్చు. లేదా ఇతని బొమ్మలు తండ్రి చెప్పిన తప్పులు దిద్దుకుంటే ఈయన మంచి కళాకారుడు అయ్యాడు కాబట్టి తను దిద్దుకుందికి తనకి చెప్పేవాళ్ళు ఎవరు లేక కొంచెం తన బొమ్మలు డౌన్ అవ్వచ్చు. ఇతను కొడుకు ఇంకా బాగా వేసి ఉండొచ్చు, తండ్రి దగ్గర నేర్చుకున్నాడు ఆ ప్రోత్సాహము అది అన్నీ కలిసి. అలా ఎందుకు కొన్నాళ్ళేసరికల్లాను ఓ రోజు ఏం చేస్తాడు కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న నేను వేసిన బొమ్మలన్నిటికీ నాకేమో వంకలు పెడుతున్నావు నువ్వు, ఇది బాగోలేదు అది బాగోలేదని నాకు చాలా బాధగా ఉంటుంది అలా చెప్తాను. నేను ఇంత పెద్ద పేరు ప్రతిష్టలు డబ్బులు సంపాదిస్తున్నాను, అందరూ పెట్టిన వంకలు నువ్వు ఎందుకు పెడుతున్నావు నాన్న అని అడుగుతాడు అనమాట.
దాంతో తండ్రి అంటాడు, తప్పు అయిపోయింది నాయనా, నన్ను క్షమించి, ఇక నుంచి నీ బొమ్మలు నేను వంకలు పెట్టను, నువ్వు ఇష్టం వచ్చినట్టు వేసుకో, చక్కగా వేసుకో, నీకు ఎలా కావాలా, కానీ నాకు చిన్న పని చేసి పెట్టండి. ఏమన్నానంటే నేను వేస్తున్న బొమ్మలకి ఏం తప్పుద్దో నాకు చెప్తూ ఉండు, నేను దిద్దుకుంటానంటాడు. చూసారా, తండ్రి కూడా నేను పెద్దవాడిని నేను అహంకారం పోకుండా కళ దగ్గర అందరూ సమానమేనండి. తండ్రి లేదు, కొడుకు లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, వయసుతో నిమిత్తం లేదు. ఎవరికి వచ్చిన కళ వాళ్ళకండి. ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన కళ ఉంటుంది. ఒకళ్ళు మాట్లాడే కళ ఉంటుంది, ఒకళ్ళు బొమ్మలు వేసే కళ ఉంటుంది, ఒకళ్ళకేమో ముగ్గులు వేసే, ఆడవాళ్ళైతే ముగ్గులు వేసే కళ ఉంటుంది, కొంతమంది స్టిచ్చింగు, మగవాళ్ళు పద్యాలు చదవడం, మగవాళ్ళు కూడా స్టిచ్చింగ్లు అవి కొంతమంది బాగా ఆర్ట్ వేస్తారు, మంచి మంచి ఆర్ట్స్ వేస్తారు. అలాగే రకరకాలు ఉంటాయి. కానీ కళ దగ్గర ఆ అమ్మాయి చిన్నది, అంత బాగా వేసింది, నేను నేర్చుకోవాలా అని చిన్నపోకుండా అందరం వీడి చిన్న పెద్ద లేకుండా ఎవరి దగ్గర ఏది కావాలో అది నేర్చుకోవడం చాలా మంచిది. అలాగే కొడుకు దగ్గర ఏం చేశాడు తండ్రి, నా తప్పులు చెప్పు నాయనా, నేను దిద్దుకుంటానండి. సరే అంటే క్షమించి ఎప్పుడు నీ తప్పులు చెప్పనని తండ్రి కొడుకు చెప్పిస్తాడు. అయిపోతుంది, వెళ్ళిపోతాడు. మన ఇతను బొమ్మలు వేస్తుంటాడు, అతను బొమ్మలు వేస్తుంటాడు. వేస్తూ ఉంటే తండ్రికి తన తప్పులని తండ్రి తప్పులన్నీ చెప్తూ ఉంటాడు తండ్రికి. నువ్వు ఈ తప్పు నాన్న ఇలా వేయనాన్న, అలా వేయనాన్న, బాగుంది అంటే సరే అంటాడు, అది వేస్తుంటాడు. అలా మెల్లి మెల్లిగా తండ్రిది మళ్ళీ అప్పర్ హ్యాండ్ అయిపోతుంది, కొడుకుది డౌన్ హ్యాండ్ అయిపోతుంది. కొడుకు చిత్రాలు అమ్ముడవు, తగ్గిపోతే అలాగ అమ్ముడవడం, తండ్రి బాగా అమ్ముడైపోతూ ఉంటాయి. అప్పుడు మళ్ళీ అలా కొన్నాళ్ళు చూసి చూసి బాధపడి ఎంతమందో అడిగి అన్నీ అయిపోయిన తర్వాత తండ్రి దగ్గరికి వస్తాడు. నాన్న నాన్న నా బొమ్మలన్నీ ఎందుకు అమ్ముడు అవ్వట్లేదు, ఏమిటైంది, నేను అప్పుడులాగే వేస్తున్నాను కదా అంటేను, అప్పుడు నీ బొమ్మలు బాగా అమ్ముడవుతుంటే, నాన్న ఏదైనా కూడా విద్య ఎక్కడితో ఎక్కడ నేర్చుకున్నాం కదా అని ఆగిపోకూడదు, దాన్ని ఇంకా పెంచుకుంటూ వెళ్ళాలి, ఇంకా సలహాలు ఇవ్వాలి, ఎవరికైనా మనం మనం ఎవరైనా ఇచ్చే సలహాలు మనం పాటించాలి, ఎవరైనా చేస్తున్న వాళ్ళకి మన సలహాలు ఇవ్వాలి. ఎందుకంటే నీ తప్పు నీకు తెలియదు, నువ్వేం తప్పు చేసావు, నువ్వు వేసిన వాడు నీకు బాగుంది అనిపిస్తుంది, కానీ వా అవతల చూసిన వాళ్ళకి వాళ్ళ మనసుతో చూసి వెయ్యాలి, నువ్వు ఏదైనా చెయ్యాలి, వెయ్యాలి చెయ్యాలి. ఇప్పుడు ఒకటి వంట వండామనుకోండి, మనం ఉప్పులు కారాలు తింటాము, మనం ఉప్పు కారాలు వేసి క్యాటరింగ్లో పెట్టాం కదా, అవతల వాళ్ళకి ఉప్పులు ఎలా కావాలండి, కారాలు ఎలా కావాలని అడుగుతారు కదా క్యాటరింగ్ వాళ్ళు. అలాగే ఏదైనా నేను మేము ఆడవాళ్ళం కాబట్టి వంటలు చెప్తున్నాను, మగవాళ్ళు ఇంకోటి తీసుకోండి ఎగ్జాంపుల్గాను అది. అలాగే అందుకని నువ్వెప్పుడు కూడా నన్ను నా సలహాలు వద్దన్నావు కాబట్టి నేను ఇవ్వలేదు, నువ్వు నాకు సలహాలు ఇచ్చావు, నా తప్పులు నాకు తెలియనివన్నీ నేను దిద్దుకున్నాను, నా సేల్స్ పెరిగిపోతున్నాయి, నా అమ్ముడు అయిపోతున్నాయి, నావి నీవు తగ్గుతున్నాయి, ఇంతకన్నా వేరే కానీ అయిపోయింది నాకు వచ్చిందని అక్కడితో ఆగిపోకు, ఇంకా ఇంకా నేర్చుకోవాలి తపన నీలో ఉండాలి, ఇంకా ఏం తప్పులు చేస్తున్నావు, ఇంకా కొత్త కొత్తవి సృష్టించగలం, ఎందులైనా కొత్తవి సృష్టించవచ్చండి. వంటలో ఇది ఒక ఆర్ట్లోని బొమ్మలు వేయడంలోని, పెయింటింగ్లోని, ఏ ఆర్ట్ అయినా ఇంద మాటలో కూడాను ఆఖరికి ఇలా మాట్లాడితే అవతల వాళ్ళకి నచ్చదు కదా, మనం అలా మాట్లాడితే బాగుంటుంది కదా, నవ్వుతూ ఉంటే అవతల వాళ్ళు మనం తొందరగా రిసీవ్ చేసుకుంటారు కదా, కోపంగా వెళ్తే ఎవడు మనం చూ- ఇలా రకరకాల అన్నీ నేర్చుకోవచ్చు. తప్పే ఉంది, ఏమీ తప్పేమీ లేదు. నేర్చుకోవడానికి వయసు నిమిత్తం కాదనమాట. అది తండ్రి చెప్పాడు, ఇక్కడితో ఆగిపోకు, నువ్వు నేర్చుకుంటూ ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉండాలని చెప్తాడు తండ్రితో కొడుకు, కొడుకుతో తండ్రి. అప్పుడు కొడుకు సంతోషించి తండ్రి మళ్ళీ తండ్రి దగ్గర సలహాలు తీసుకొని మంచి ఫోటోగ్రాఫర్గా మంచి ఫోటోలు మంచి మంచి బొమ్మలు వేసి బాగా డబ్బు సంపాదించి పేరు గడిస్తాడనమాట.
హలో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కదా, కథ వింటున్నారు కదా, మధ్యలో ప్రశ్నకు వచ్చాను నేను. ఏంటి తెలిసిన, ఏ పుట్టలో ఏ పాము ఉందో అని ఏ కథలో చెప్పానో ఆ కథ పేరు చెప్పండి. ఇవాళ పొడుపు కథ కాదు, ఇవాళ ఈ ప్రశ్న వేశాను, ఈ ప్రశ్నకు జవాబు పెట్టండి. ఇలా రకరకాలుగా అడుగుతాను, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా అన్నీ విన్నారనుకోండి జాగ్రత్తగా పెట్టగలుగుతారు మీరు కూడాను. ఓకే ఫ్రెండ్స్, పదండి, ఇది చూస్తే ఇది పె జవాబు పెట్టి మిగిలిన కథ వినండి.
ఎప్పుడూ కూడాను ప్రతి దానిలో నేను కొత్తదనం నేర్చుకోవాలి, కొత్త కొత్తవి సృష్టిస్తూ ఉంటే మనకు కూడా ఉత్సాహం ఎక్కువ అవుతుంది, ఇది అవుతుంది. అయితే దీని గురించి ఒక నాలుగైదు వాక్యాలు మంచివి కథలో మనం ఏం తెలుసుకున్నామో చెప్దాం. ఎప్పుడైతే మనం మన పనిలోని కొత్తదనం సృష్టించడం మానేసి అదే పనిని రిపీట్గా చేసామనుకోండి, చాలా వెనక్కి పడిపోతాం. అలా కాకుండా మనము కొత్త పని కొత్తదనాన్ని సృష్టిస్తూ ఉండాలి ఎప్పుడు కూడాను. ఉన్నదాంతో సంతృప్తి చెంది మనలో లోపాలు లేవనుకోవడం చాలా తెలివి తక్కువదనం. మనలో లోపాలు మనం వెతికి పట్టుకొని చక్కగా ముందుకెళ్తే మనం ప్రపంచంలో ముందుకుంటాం, లేకపోతే ఎప్పటికీ వెనక్కే ఉంటాం. మనం ప్రపంచానికి ఎప్పుడూ కొత్తదనం చూపిస్తూ ఉంటే ప్రపంచానికి ఎప్పుడూ కొత్త వాళ్ళలాగే కనిపిస్తాం. ఒకటేలాగా ఉన్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఉన్నామండి. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇలాగ ఉన్నాము, ఇలాగే ఓ ఫంక్షన్కి వెళ్ళిపోయాము, మనలో కొత్తదనం ఏముండదు, మన ఎవడు చూడు ఏంటి ఇలా తయారై వచ్చిందా అని కూడా అనుకుంటారు, ఎప్పుడు పాత ఇలాగ. అలా కాకుండా మనం కొంచెం మంచి చీర కట్టుకుని, నాలుగు నగలు పెట్టుకొని, కొంచెం మొహాన్ని పౌడర్ రాసుకొని, బొట్టు పెట్టుకొని అన్నీ వెళ్తే కొత్తదనం వస్తుంది. అవతల వాళ్ళు మన కొత్తదనాన్ని చూసి మన ఆహ్వానిస్తారనమాట. అలాగే కాకుండా అండి, పారే నీరు, మనిషి మారే మనిషి, ఈ రెండు కూడా విలువల్ని పెంచుకుంటూ ఉంటారన్నమాట. ఎప్పుడు కూడా పారే నీరు కూడా కొత్త నీరు తెస్తుంది, మారే మనిషి మనిషి ఎప్పుడు కొత్త వాటిని తెచ్చుకో కొత్త విషయాలు తెలుసుకుంటూను తన విలువను తను పెంచుకుంటూ ఉంటాడు. అవతల వాళ్ళు చెప్ప లోపాలు మనకి చెప్తుంటే ఆ లోపాలు సవరించుకుంటూ మనం ముందుకు వెళుతూ ఉంటే మన విజయ పథంలో అడుగుపెట్టినట్టు ప్రపంచంలో మొదటి స్థాయిలోకి వెళ్తాం. ప్రపంచం కాదు మన ఇంట్లో, మన ఇంట్లో కాదు మన ఊర్లో, మన ఊర్లో కాదే పక్క ఊర్లో, ఎక్కడైనా కూడా మనం ముందుకు అలా one by step by step పెడతాం కదా, ఒకేసారి పైకి ఎక్కం కదా, ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుతూ ఉంటేనే పైకి వెళ్ళగలుగుతాం. ఇదండి వాళ్ళ కథ. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. చాలా బాగుంది కదా తండ్రి కొడుకుల మోటివేషన్ స్టోరీ, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇందులో మనం నేర్చుకోవాల్సిన ఐదు లాస్ట్లో చెప్పాను చూసారా, ఐదు తప్పకుండా మనం నేర్చుకుందాం. ఓకేనా friends, thank you, bye bye.